అవతార్ మెహర్ బాబా కీ జై. మనం గత కొన్ని రోజులుగా మెహెరా ప్రేమ అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం, తలుచుకుంటున్నాం. మెహర్ బాబా మెహరాబాదు ఆశ్రమంలో ఉన్నప్పుడు మెహర్ బాబా వద్దకు దౌలత్మాయి మెహ్రా వచ్చి చేరారు. అప్పటి నుండి మెహ్రా, ఆమె తల్లి దౌలత్మాయి బాబా సేవలోనే గడిపారు. బాబా దగ్గరకు వచ్చేసరికి మెహ్రా వయసు 17 సంవత్సరాలు. పెళ్ళీడు వచ్చిన మెహ్రాకు పెళ్లి సంబంధాలు చూడడానికి ఆత్మీయులు, తల్లి దౌలత్మాయి సంబంధం చూచి పెళ్లి చేయాలని సంకల్పించిరి. ఆ విషయం బాబా దృష్టిలో పడేసరికి బాబా దౌలత్మాయిని పిలిచి మెహ్రా వివాహం ఆమె ఇష్టప్రకారం జరగాలి కనుక ఆమె నిర్ణయం చెయ్యాలని బాబా సూచించారు. బాబా ఆజ్ఞ మేరకు మెహ్రాను సంప్రదించగా ఆమె అసలు వివాహమే చేసుకోను అని తన నిర్ణయాన్ని చెప్పింది మెహ్రా. అంతటా మెహర్ బాబా దౌలత్మాయితో ఇలా అన్నారు, తెలిసిందా, మీ ప్రశ్నకు జవాబు దొరికిందా అంటూ ఇహపై ఎన్నడూ మెహ్రా వివాహ ప్రసక్తి తేకండి అని హెచ్చరించారు మెహర్ బాబా. అందుకు దౌలత్మాయి ఎంతో సంతోషిస్తూ మెహ్రాతో పాటు బాబా ఆశ్రమంలో శాశ్వతంగా ఉండిపోవుటకు వెళ్ళిన ప్రథమ స్త్రీ మండలిలో ప్రథములైనారు వాళ్ళు. ఆనాటి నుండి మెహ్రా బాబాను అత్యంతంగా ప్రేమిస్తూ ఉండేది. ఒకసారి మెహ్రా స్వచ్ఛమైన ధవళవర్ణంలోనున్న చాలా అందంగా ఉన్న తెల్ల గుర్రాన్ని సూఫీ అని పేరుగల దాన్ని తీసుకొచ్చి బాబాకి ఇచ్చింది. బాబా దాని నుదుట సింధూరం దిద్దారు. ఆ గుర్రంపై కాసేపు కూర్చున్నారు మెహర్ బాబా. బాబాకి ప్రత్యేకమైన ప్రేమ మెహ్రా పట్ల ఎంత ఉందో అనిపిస్తుంది మనకి. ఆ విధంగానే మెహ్రాకు కూడా బాబా అంటే చాలా ఇష్టం. మెహ్రా ఎప్పుడూ బాబా గురించే ఆలోచిస్తూ ఉండేది. బాబాను ఎంతో ఎక్కువగా ప్రేమిస్తూ ఉండేది మెహ్రా. ఆయన కన్నుల్లో అంతులేని ఆ దివ్య ప్రేమ అనే సరస్సులోనికి తొలిసారి తొంగి చూసింది. అమిత ఆనందాన్ని పొందింది మెహ్రామాయి. ఆయన సౌందర్యాన్ని చూచి మురిసిపోయింది. బాబా ప్రేమలోని మాధుర్యాన్ని వర్ణించలేనంతగా అనుభూతి చెందింది మెహ్రమాయి.
ఆ వర్ణనకు మాటలు చాలవు. ఆయన ఉనికి మెరిసే ఒక అద్భుతం, అపురూపంగా భావించింది. ఎవరూ ఊహించలేని బాబా దివ్య ప్రేమ తత్వాన్ని, ఎవరి ఊహకు అందని ఉన్నత స్థాయిలోనున్న ఆ పరబ్రహ్మ పరమాత్మ స్వరూపాన్ని తన మదిలో పదిలపరుచుకుంది మెహరమాయి. ఆ రోజుల్లో స్త్రీ మండలి వారిని వారికి ఏర్పరిచిన వేరే ఆవరణలో విడిగా ఉంచడమైనది. వారు నూలు చీరలు, పొడుగాటి చేతులు గల జాకెట్లను ధరించేవారు. వారు నూలు దుస్తులు ధరించాలని, శిరోజాలు కనిపించకుండా తలకు ఒక రుమాలు కట్టుకోవాలని ఆదేశించబడింది. ఆ విధంగా వాళ్ళు నడుచుకునేవారు. బాబా స్త్రీమండలి వారిని పూర్తిగా ఏకాంతంగా ఉంచారు. ఇది ముఖ్యంగా మెహరా కొరకు అలా చేశారు బాబా. ఎందుకంటే సృష్టి కోసం జరిపే ఆంతరంగిక కార్యానికి బాబా ఆమెను రహస్యంగా ఉంచడం అవసరమైంది. స్త్రీ మండలిని పురుష మండలి కన్నెత్తి చూచుటకు వీలులేదు. అందున మెహరాను తుదకు స్త్రీలు కూడా చూడడానికి వీలులేదు. కనీసం ఆమెను తాకుటకు కూడా వీలులేదని బాబా కఠినంగా శాసించారు. మెహర్ బాబా మౌనం పాటించినప్పుడు అక్షరఫలకం వాడేవారు. అక్షరఫలకంపై బాబా సూచించిన అక్షరాలను కలుపుకొని చదవడం మెహరాకు అలవాటు. బాబా ఆదేశానుసారం ఆయన భూమిపై ఉన్నంతవరకు మెహ్రా పురుషులతో సంభాషించలేదు, పురుషులను చూడలేదు. చాలా అరుదైన కొన్ని సందర్భాలలో తప్ప పురుషులను చూడడం కానీ సంభాషించడం కానీ జరగలేదు. అంతేకాక ఆమెకు చాలా సంవత్సరాలు వ్రాయడం, చదవడం కూడా నిషిద్ధమే. మొదట్లో బాబా మెహ్రాను ఒక గంట సేపు భగవంతుని ధ్యానం చేయమని, ఒక గంట యజదాన్ అనే పదాన్ని రాయమని ఆజ్ఞాపించారు మెహర్ బాబా. మెహర్ బాబా ఒకసారి ఇలా అన్నారు, తనతో అనుబంధం కల మండలిలో అతి ప్రధానమైన స్త్రీలు మెహ్రా, మణిజా అని. ఒకరు సేవాధర్మానికి, ఒకరు ప్రేమారాధనకు ప్రతీకలు అన్నారు మెహర్ బాబా. నేను నా సోదరి మణిజాను ఎలా ప్రేమిస్తున్నానో నా చేత మెహ్రా కూడా అలాగే ప్రేమించబడుతున్నది అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబాకు ఎంతో సేవ చేస్తూ ఉండేది మెహ్రామాయి. బాబాకు ఏమి కావాలన్నా మెహరాయే చూసుకునేది. బాబాకు ఏది ఇష్టమో తెలుసుకుని స్వయంగా వంట చేసి పెట్టేది.
బాబా భోజనానికి కూర్చున్నప్పుడు బాబాకు మెహ్రాయే స్వయంగా వడ్డించేది. మెహ్రా అందించిన పళ్ళెంలో బాబా కొంత రుచి చూసి తిరిగి మెహ్రాకు ఇచ్చివేసేవారు. మెహ్రా తింటే తాను తిన్నట్లే అనేవారు మెహర్ బాబా. మెహ్రా రాగానే మెహ్రా చేతిని బాబా ముద్దు పెట్టుకునేవారు. మెహ్రా ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను అనేవారు మెహర్ బాబా. మరి మరిన్ని అద్భుత మెహ్రా ప్రేమ విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి.